Rahman and Hans Zimmer. Oscar విజేత లెజెండరీ సంగీత దర్శకుడు ar rahman బాలీవుడ్ రామాయణానికి సంగీతం సమకూర్చబోతున్నారన్న వార్త మ్యూజిక్ లవర్స్ని ఊపేస్తోంది. ఇలాంటి హిస్టారికల్ ఎపిక్ చిత్రానికి ఆయన మాత్రమే సరైన న్యాయం చేస్తాడని ఆనందపడుతున్నారు ఆయన ఫ్యాన్స్. అయితే తాజాగా ఈ సినిమాకు సంబంధించిన మరో న్యూస్ వైరల్గా మారింది. Hollywood legendary music director Oscar విజేత సుప్రసిద్ధ దిగ్గజం హాన్స్ జిమ్మర్తో కలిసి రెహమాన్ ఈ సినిమాకి మ్యూజిక్ కంపోజింగ్ చేయబోతున్నారట. రెగ్యులర్గా ఇంగ్లీష్ సినిమాలు చూసే వాళ్లకు హాన్స్ జిమ్మర్ ఎవరో క్లారిటీగా తెలిసి ఉంటుంది. హాలీవుడ్ సంగీత ప్రపంచంలో నలభై ఏళ్లు సుదీర్ఘ అనుభవం ఉన్న ఈ మ్యూజిషియన్ పంతొమ్మిది వందల ఎనభై రెండు మూన్ లైటింగ్ నుంచి మొన్న వచ్చిన కుంగ్ ఫూ పాండా ఫోర్ దాకా ఎన్నో బ్లాక్ బస్టర్లకు అద్భుతమైన మ్యూజిక్ ఇచ్చారు. ఆయన బెస్ట్ ఒరిజినల్ స్కోర్ విభాగంలో లయన్ కింగ్, జూన్ సినిమాలకి రెండు ఆస్కార్ అవార్డులు, మరెన్నో హాలీవుడ్ ప్రతిష్టాత్మక అవార్డులు గెలుచుకున్నారు. అలాగే ప్రపంచ టాప్ దర్శకులు Christopher Nolan, Michael Bay, Zack Snyder, Denis Villeneuve లాంటి ఎందరో విఖ్యాత డైరెక్టర్లతో పనిచేసిన ట్రాక్ రికార్డ్ ఆయన సొంతం. ముఖ్యంగా Inception, Dunkirk, Top Gun Maverick లాంటి రిపీట్ ముఖ్యంగా Inception, Dunkirk, Top Gun Maverick లాంటి వాటికి ఆయన పనితనం వాటి సక్సెస్లో ఎంతగానో దోహదపడింది. ఇప్పటిదాకా హాన్స్ జిమ్మర్ భారతీయ సినిమాలకు సంగీతం ఇవ్వలేదు. అయితే బాలీవుడ్లో రామాయణం చిత్రాన్ని తెరకెక్కిస్తున్న నితీష్ తివారీ హాన్స్ జిమ్మర్కి ఏం చెప్పి ఒప్పించారో లేక రెహమాన్ చొరవ తీసుకుని ఈ కాంబో కుదిరేలా చేశారో తెలియదు, కానీ మొత్తానికి గొప్ప కలయికకు శ్రీకారం చుట్టారు. మూడు భాగాల రామాయణం కోసం ఇద్దరు కలిసి పనిచేయబోతున్నారట. ఈ ప్రాజెక్టుకు సంబంధించిన అధికారికంగా ఇంకా ప్రకటించినప్పటికీ మ్యూజిక్ సంబంధించిన ప్రీ ప్రొడక్షన్ పనులు శరవేగంగా జరుగుతున్నట్లు సమాచారం. ఈ సినిమాలో రణ్బీర్ కపూర్ రాముడి పాత్రలో, కేజీఎఫ్ యాష్ రావణుడి పాత్రలో నటిస్తున్నారు. ఈ సినిమాలో మెయిన్ కాస్టింగ్ త్వరలోనే సెట్లో అడుగు పెట్టబోతున్నారు. ఈ సినిమా మ్యూజిక్కి సంబంధించిన న్యూస్ త్వరలో అనౌన్స్మెంట్ చేసే అవకాశం ఉంది అంటున్నారు. ఈ సినిమాలో సాయి పల్లవి సీత పాత్రలో నటిస్తుండగా రకుల్ ప్రీత్ సింగ్, సన్నీ డియోల్ లాంటి క్రేజీ కాస్టింగ్తో రూపొందనున్న ఈ ఇతిహాస గాథలో నవీన్ పోలిశెట్టి లక్ష్మణ్గా నటింపజేసే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఈ సినిమా ఫస్ట్ పార్ట్ రిలీజ్ రెండు వేల ఇరవై ఐదు చివరిలో ఉండొచ్చు అని అంటున్నారు చిత్ర యూనిట్. మరి ఒకే చిత్రానికి ఇద్దరు ప్రపంచ ఆస్కార్ సంగీత దిగ్గజాలు ఏకమైతే పుట్టే ఆ సంగీతం ఎందరి హృదయాలను తన్మయత్వంలో స్వర్గంలో ఓలలాడిస్తూ విహరింపజేస్తుందో తెలియాలంటే కొంతకాలం ఆగాల్సిందే.